Thank you sir. ముందుగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి మనం తల వంచి నమస్కరించుకుంటూ, అలాగే వారి కుటుంబ సభ్యులకు కూడా మనం ఒకసారి నమస్కరించుకుంటూ, ఈ యొక్క అగస్తేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం యొక్క కమిటీ వారిని కూడా ఒకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ అగస్తేశ్వర పిరమిడ్ నేను దాదాపు మూడు సంవత్సరాలుగా ఇక్కడ మొట్టమొదటిసారి ఓపెనింగ్కి వచ్చాను పత్రిగారితో పాటు. అలాగే రెండోసారి, ఇది మూడోసారి కూడా రావడం జరిగింది. సో మధ్యలో కూడా ఒకసారి నేను ఒక క్లాస్ చేశాను ఇక్కడ పౌర్ణమికి. అలా వస్తూ ఇది చూస్తూ చూస్తుండగానే ప్రతి సంవత్సరం కూడా దీనికి ఎన్నో వింతలు జరుగుతున్నాయి. జరుగుతున్నందుకు, జరిపిస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను. ఇకపోతే నేను, నా పేరు జంగమయ్య రాయచోటి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి నేను వేరే డివైన్ లైట్ మిషన్లో మెడిటేషన్ చేస్తూ, తర్వాత రెండు వేల ఎనిమిదిలో నేను పత్రిగారితో పరిచయం జరిగింది. అది ఎలా అంటే, మా రాయచోటిలో నేను అప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు నేను ఖాళీగా ఆర్టీసీలో ఉద్యోగం చేసేవాడినే. కానీ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి నేను జాబ్ వదిలేయడం జరిగింది. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో పత్రిగారితో పరిచయం జరిగింది. అది ఎలా జరిగిందంటే, ఒకానొక మాకు రాయచోటిలో సతీష్ గారు అనే గొప్ప మాస్టర్ ఉన్నారు ఇక్కడే. ఆయన ముద్రించినటువంటి ఒక పాంప్లెంట్ నాకు తారసపడడం వల్ల ఆ పాంప్లెంట్ తీసుకొని నేను రాయచోటిలో మొట్టమొదటిసారి సతీష్ గారి యొక్క ఈవెంట్కి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ పత్రి గారు మరియు మరియు అప్పుడే కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక క్లాస్ జరిగింది. అప్పుడు నేను ఆ క్లాస్లో ఒక నలభై నిమిషాలు ధ్యానం చేసి, ఆ ధ్యానం తర్వాత అందరు లైన్లో వచ్చి సార్కి షేక్ హ్యాండ్ ఇస్తుంటే నేను కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాను. అప్పుడు నా చెయ్యి కుడి చేయిని కుడి చేత్తో పట్టుకొని నా వైపు చూసి ఎడమ చేయి తల మీద పెట్టి, మీకు ఎందుకు స్వామీజీ ధ్యానం, మీరు ధ్యానం గురించి చెప్పొచ్చు కదా అన్నాడు. అంటే నేను ఆయనకు పరిచయం లేదు. సో నేను ఎనభై ఏడు నుంచి ధ్యానం చేస్తున్నానంటే విషయం ఆయనకు తెలిసిపోయినట్టుంది. కాబట్టి నేను అప్పుడే నిర్ణయం తీసుకున్నాను, నేను నాలుగు సంవత్సరాలుగా వెతుకుతున్నట్టు గురువు నాకు ఇవాళ దొరికాడు. కాబట్టి నేను ఇంకా నుంచి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ముందుకు వెళ్ళడానికి నాకు ఒక అవకాశం కల్పించినందుకు సతీష్ గారికి అలాగే పత్రి గారికి కూడా నేను సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, అలాగే పత్రిగారు రాయలసీమకు వచ్చినప్పుడంతా పత్రిగారితో కలిసి ఇద్దరం ప్రయాణం చేస్తూ, అలాగే కడప మాస్టర్స్ కానివ్వండి ఇంకా అందరితో కూడా కలిసి ప్రయాణం చేస్తున్నందుకు నేను చాలా గర్వకారణంగా జీవిస్తున్నాను. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది నుంచి నేను alsar నుంచి క్యాన్సర్ వరకు ప్రయాణం చేశాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అంటే అప్పుడు మధ్యలో ధ్యానం వదిలేశాను. ఎనభై ఏడు నుంచి తొంభై ఏడు వరకు చేసి తొంభై ఎనిమిదిలో ధ్యానం వదిలేసి మళ్ళీ మామూలు జీవితంలోకి వెళ్ళిపోయి మళ్ళీ మామూలు జబ్బులన్నీ కొనుక్కొని ఎనభై తొంభై ఎనిమిది నుంచి అల్సర్తో మొదలై క్యాన్సర్ వరకు ప్రయాణం చేసి లంబార్ డిస్క్ ఆపరేషన్ చేసి ఆపరేషన్ ఫెయిల్యూర్ అయిపోయి డాక్టర్లు నన్ను ఇంటికి పంపించేసి బెడ్డంలో పెట్టేశారు. సో అప్పుడు వేరే మార్గం లేక మళ్ళీ ధ్యానం లేకొచ్చా రెండు వేల నాలుగులో. ధ్యానం లేకొచ్చి మళ్ళీ కఠోరంగా ధ్యానం మొదలు పెడితే నాకు ఒక విజన్ వచ్చింది. ఆ విజన్లో తిరిగి నేను మళ్ళీ ప్రకృతి గురించి, సృష్టి ధర్మాలు, శరీర ధర్మాలు, ఆహార ధర్మాల గురించి ఆ ధ్యానంలో తెలుసుకోవడం జరిగింది. ఆ తెలుసుకున్న దాన్ని నేను నా దేహం మీద అప్లై చేసి చూసుకున్నాను. కరెక్ట్గా ఎనభై రోజుల్లో మళ్ళీ తిరిగి మామూలు మనిషిని అయిపోయినాను. సో ఈ మామూలు మనిషిని అయిపోయినప్పటి నుంచి నేను తెలుసుకున్నటువంటి సత్యాన్ని అందరికీ తెలియజేయాలి. ఎవరు ఈ భూమి మీద దుఃఖానికి గురి కాకూడదు. ఎవరైతే అనారోగ్యము, మానసిక స్థితి ఇవన్నీ ఎవరైతే కోల్పోయి ఉంటారో అలాంటి కోల్పోయే వాళ్ళు కానీ అలా కోల్పోకుండా కానీ జీవించడం ఎలా అనే దాని గురించి నేను చాలా లోతుగా రీసెర్చ్ చేయడం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల జీవజాతులు కూడా మనకి వాటి వాటి ఆహారం యొక్క వాటి నిర్ణయాలు వాటికి ఉన్నాయి. సృష్టి ధర్మాలు ఉంటాయి దీనికి. సృష్టి ఏం ధర్మాలు ఉంటాయంటే, సృష్టి ఏ ఏ జీవిని అయితే సృష్టికి మూల కారణమై ఉంటుందో ఆ జీవికి ఎలాంటి ఆహారం కావాలో కూడా డిజైన్ చేసి ఉంటుంది. సో ఆ డిజైన్ ఎనభై నాలుగు లక్షల జీవజాతులకు తెలుసు అవన్నీ ఏం తినాలనేది. కానీ ఒక్క మానవుడికి మాత్రమే ఆ ఏం తినాలనేటువంటి సిస్టమ్ తెలియక ఇప్పుడు ఇన్ని దుఃఖాలకు కారణమవుతున్నాడు, శారీరకమైన దుఃఖాలకి. ఎప్పుడైతే శారీరకమైన దుఃఖం మనిషికి వస్తుందో అప్పుడు వెంటనే మానసిక దుఃఖం కూడా వెంట నడుస్తుంది. సో మనసు ఎప్పుడైతే దుఃఖానికి గురవుతుందో అప్పుడు శరీరం కూడా కృంగిపోతుంది. కాబట్టి మనస్సుకి శరీరానికి ఉన్న సంబంధం అంత అవినాభావ సంబంధం. కాబట్టి మొట్టమొదట మనిషి నేనెవరో తెలుసుకోవాలి, నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చినానని తెలుసుకోవాలి, అసలు నేనంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, స్థూల ప్రకృతి అంటే ఏంటి, సూక్ష్మ ప్రకృతి అంటే ఏంటి, సృష్టి ధర్మాలేంటి, దేహ ధర్మాలేంటి, ఆహార ధర్మాలేంటి, ఇవన్నీ మనము క్షు క్షుణ్ణంగా తెలుసుకోగలిగితే మనకు ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ మందులు అవసరం లేదు అని తెలుసుకున్నాను ఆ రోజు. కాబట్టి ఆ సత్యాన్నే ఈరోజు పది మంది ముందుకు తీసుకెళ్ళి అందరూ ఆరోగ్యంగా ఎలా జీవించాలో తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విషయాలు మళ్ళీ మళ్ళీ మనం ముందు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా నేను మీకు ఇవ్వవలసినటువంటి సలహా ఏంటంటే, Pyramid spiritual society మూమెంట్లో ఎప్పుడు కూడా పత్రి గారు ఒక గొప్ప ఆశయంతో ఈ సొసైటీని స్థాపించారు. కాబట్టి ఆయన ఆశయం ఒకటే, మొట్టమొదటి ధ్యాన జగత్తుగా మార్చాలి ఈ ప్రపంచాన్ని, అదేవిధంగా శాకాహార జగత్తుగా మార్చాలి. ఎందుకు శాకాహార జగత్తుగా మార్చాలి అంటే ఈ భూమి మీద ప్రతి జీవి కూడా దుఃఖానికి గురి కాకూడదు అనేటువంటిది ఆయన ఇంటెన్షన్. అంటే ప్రతి జీవి యొక్క సుఖ దుఃఖాలను గమనించేటువంటి ఒక మహానుభావుడు ఆయన. కాబట్టి ఈ భూమి మీద మనిషి ఏం తెలుసుకోమనంటే ఆయన మనం తింటున్న ఆహారం ద్వారా కానీ, మనం చూసే చూపు ద్వారా కానీ, మనం చేసే చేష్టల ద్వారా కానీ, మనం మన అవసరాల కోసం చేసే ఏ ప్రక్రియకైనా కానీ, ఏ జీవికైనా నేను దుఃఖం కలిగిస్తున్నానని ఎవరైతే వెనక్కి తిరిగి ఒకసారి చూసుకుంటారో వాళ్లే మనుషుల్లో దేవుళ్ళు అని చెప్పాడు ఆయన. కాబట్టి మనం అలా దేవుళ్ళలాగా జీవించాలనుకున్నామా, లేకుంటే నా నా ఆనందం కోసం ఏ జీవి ఏమైపోయినా పర్వాలేదు అనుకునే జీవిద్దామా? కాబట్టి ఈ విషయం మనం అందరికీ తెలియజేసే ఆయన ఒకటి శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, అలాగే ఈ శాంతి జగత్తు నిలపెట్ట నెలకొల్పడానికి ఆయన చేసినంత వరకు కృషి ఇంత అంత కాదు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, దాని గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు మన మధ్యలో ఉంటూ మనందరినీ అందరినీ నడిపిస్తున్నాడు ముందుకి. కాబట్టి ఆయన ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి నేను ఒక్కటే మాట చెప్పాను గురువు గారికి, నా తుది శ్వాస ఉన్నంత వరకు నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో నేను సర్వీస్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ నేను సర్వీస్ చేస్తానని ఆయన మాట ఇచ్చాను. కాబట్టి ఇది నా ప్రతిజ్ఞ. కాబట్టి తుది శ్వాస వరకు నేను మీ అందరి సేవలో నేను ఎప్పుడు ఎల్లప్పుడూ ఎక్కడ పిలిచినా వెళ్ళి మీ అందరికీ ఏం కావాలన్నా నా తరపు నుంచి నేను సహాయ సహకారాలు అందించగలని మళ్ళీ ఒకసారి తెలుపుకుంటూ, అలాగే ఈ అగస్తేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రం యొక్క సభ్యులందరికీ, ఈ వేదికను అలంకరించినటువంటి సభ్యులకి ఒకసారి తల వంచి నమస్కరిస్తూ thank you, thank you.